అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. కుంభరాశి ఫలితాలు. స్పర్శవేది వలన తిరుగులేని జాతకం మీది. తప్పనిసరిగా ఈ పూజ మీరు చేయించుకోవాలి. ఈ పూజ అవసరం. గూగే ధనిష్ట 3, 4 పాదములు, గోసాసీసు శతభిష 4 పాదములు, సేసోద పూర్వభాద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. ఇంద్రనీలం ధరించాలి. నీలిరంగు మరియు నలుపు రంగు వస్త్రాలు ధరించాలి. విష్ణుమూర్తి ఆరాధన మరియు ఈశ్వరారాధన చేయడం చాలా మంచిది. ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర నక్షత్రాలకు సరిపోయేటువంటి యొక్క నక్షత్రాలు ఏమిటో మనం చూద్దాం. ధనిష్ట నక్షత్రానికి శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం ఈ యొక్క నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. మరియు శతభిష నక్షత్రానికి పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. రాహు దశకు సంబంధించినటువంటి ఈ యొక్క నక్షత్రం. మరియు బూడిద రంగు వస్త్రాలు మీరు ధరించాలి. గోమేధికం అనేది ధరిస్తూ ఉండాలి. మరియు పూర్వభాద్ర నక్షత్రానికి ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. నీలిరంగు వస్త్రాలు ధరించాలి. నీలం రత్నాన్ని ధరించాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు 2, 6, 7, 9, 11, 24, 26, 28 తేదీలు చాలా మంచి అదృష్టాన్ని మీకు కలిగిస్తాయి. ఈ యొక్క తేదీలలో ఎటువంటి మీరు పని చేయండి గాక ఆ పనిలో మీకు ఉత్తీర్ణం అనేది కలిగి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ మాసం శని, చంద్ర మరియు బుధ గురుగ్రహముల యొక్క అనుకూలమైనటువంటి గ్రహస్థితి వలన అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొని ఉన్నా కానీ మంచి భవిష్యత్తు మీకు కలిగి ఉంటుంది. కొలది కాలములోనే ధనవంతులు కాగలరు. కానీ మితమైనటువంటి ఖర్చు మీరు చేస్తూ ఉండాలి. డబ్బు విలువ తెలిసి మీరు మెలుగుతూ ఉండాలి. ఎవరికి ఏమైనా అవసరం వచ్చినా కానీ సహాయం అనేది తప్పనిసరిగా మీరు చెయ్యాలి. ఆ యొక్క సహాయమే మిమ్మల్ని మీ యొక్క పిల్లలను కాపాడుతూ ఉంటుంది. కష్టకాలములో ఉన్నప్పుడు ఈ సహాయం మీకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. బయటికి లాగి వేస్తుంది. భగవంతుని కరుణను మీకు కలిగిస్తుంది. గురుగ్రహం వలన పుత్రలాభం, ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. గృహ సంబంధమైన అలంకారమైనటువంటి వస్తువులు మరియు బంగారం, వెండి కొనుగోలు చేసే ఆలోచన మీరు కలిగి ఉంటారు. ఏ దానికి తొందరపడకుండా ఉండాలి. చాలా నిదానంగా మీరు మెదుగుతూ ఉండాలి. అందరితో నెమ్మదిగా మాట్లాడాలి. పెద్దలయందు అనుకువగా ఉంటూ మీ పని నెరవేర్చుకుంటూ ఉండాలి. లక్ష్మీ కుబేర పాశుపత పూజను మీరు జరిపించుకోవాలి లేదా మీరు చేసుకోవాలి. తర్వాత కాలభైరవ పూజను చేసుకోవాలి. దాని వలన శనేశ్వర గ్రహ దోష నివారణ గ్రహ బాధ నివారణ జరిగి సకల శుభ ఫలితాలు కలిగి ఉంటారు. మరియు శని జపం, గురు జపం ప్రతిరోజు జరుపుకుంటూ ఉండటం వలన ఆరోగ్యం మరియు వృద్ధి అనేటివి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. మరి కావున గ్రహదోష నివారణ గురించి మరియు శని, బుధ, కేతు గ్రహాల గురించి అభిషేక పూజాదులు జరిపించడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఎక్కువగా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో మీరు పాల్గొంటూ ఉండటం వలన దైవ బలం వలన ఇత్యాది శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరి కావున మరి ప్రత్యేకించి విదేశాలలో నివసిస్తూ ఉండే వారికి మరి అక్కడి గ్రహచార ప్రకారంగా గ్రహచారం చూస్తే కనుక శని, రాహు, కేతు యొక్క గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈ మూడు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి మరి నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లని వస్త్రం, నల్లని చెప్పులు, నల్లని దుప్పటి దానము చేసి శని గ్రహానికి ప్రీతిగా బెల్లం, అరటి పండ్లు ఇవి గోమాతకు తినిపించడం వలన ఆ యొక్క గ్రహచార దోషాలన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు మీకు కలిగి ఆ యొక్క దేశములో మీరు ఏ పని చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం మీరు గడపగలరు. మరి ప్రత్యేకంగా ఈ రాశి వారందరికీ కూడా గ్రహచార దోష స్థితిగతులు అనుకూలంగా ఈ విధంగా మీకు ఉన్నాయి కాబట్టి ప్రతి వారు కూడా ఈ రాశి వారు ప్రతిరోజు ఈశ్వరారాధన చేస్తూ మీకు తోచిన సహాయం ప్రతిరోజు కానీ, రెండు రోజులకు ఒకసారి కానీ అరటి పండ్లు, బిస్కెట్లు కానీ, లేదా ఒక మనిషికి సంబంధించిన బియ్యం, ఆకుకూరలు కానీ దానం చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్.